హలో అండి, భర్త చేసిన పుణ్యకార్యాల్లో భార్యకి సగభాగం లభిస్తుంది అని మనం చెప్తున్నారు. అలాగే మరి భార్య చేసిన పూజాఫలంలోని భర్తకి సగభాగం లభిస్తుందా, లభించదా? మన ధర్మశాస్త్రాల ప్రకారం భర్త ఏ పుణ్యకార్యం చేసినా దాని సగం భాగం భార్యకి లభిస్తుందని మన పెద్దలు చెప్తున్నారు. అయితే భర్త చేసి పాప పాపాల్లో మటుకు ఆమెకు ఎటువంటి భాగం ఉండదు. అలాగే భార్య చేసి పూజలు పుణ్యకార్యాల్లో భర్తకి వాటా ఉండదు. కేవలం తండ్రి పాప పుణ్యాలు సంతానానికి మాత్రమే దక్కుతాయి. కుటుంబానికి యజమాని అయిన పురుషుడు ధర్మబద్ధంగా వ్యవహరించి కుటుంబ సభ్యులు తప్పులు చేయకుండా చూడాలి. పూజలు సత్కార్యాలు పాలు పంచుకుని బాధ్యతగా ఉండాలి. భార్య పూజ చేస్తున్నది కదా అని కారణంతో భర్త దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఇంటి పెద్ద పుణ్యకార్యాల్లో పాలు పంచుకుంటేనే ఫలితం దక్కుతుంది.